తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్యంగా దాబా, రెస్టారెంట్, హోటళ్ల యజమానులకు సూచనప్రాయంగా డీఎస్పీ నరేందర్ గౌడ్ అవేర్నెస్ కల్పించారు.
అందరికీ నమస్కారం.
ముఖ్యంగా రాత్రుల్లో చోరీకి పాల్పడే ముష్కరులు దాబాను, రెస్టారెంట్లను, హోటళ్లను ఆసరాగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారని, మీరు చట్టానికి అనుకూలంగా ఉంటూ సహాయ సహకారాలు అందించాలని, నిఘా నేత్రాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు.
ఈరోజు ఈ యొక్క లాస్ట్ ఏంటంటే చదువుకున్నోడు ఏంటంటే నేను చేయాలంటే ఆలోచిస్తాను, కెమెరామెన్ అంటే ఆలోచిస్తాను.
దీని ద్వారా ముష్కరుల యొక్క కార్యాచరణను పసిగట్టే అవకాశం ఉంటుందన్నారు.
అది కూడా నేనే డిజైన్ చేసి ఇస్తాను. సార్ సార్.
చట్టానికి విధేయత ఉంచి తమకు సమాచారం ఇవ్వాలని, మీ కార్యాచరణ ద్వారా నేరాలను నిరోధించవచ్చన్నారు. రాత్రుల్లో రాకపోకలు సాగించే ప్రయాణికులకు కల్తీ లేని మంచి భోజనం ఏర్పాటు చేయాలన్నారు. దాబాల్లో మందు విక్రయాలు చేయరాదని హెచ్చరించారు. దాబాల నిర్వహణ రాత్రి పదకొండు గంటల వరకు నిర్వహించాలని, దాబాల వద్ద గంజాయి అమ్మకాలు జరుగుతున్నాయని అందరూ జాగ్రత్తగా వ్యవహరించాలని, లేని పక్షంలో ఎవరైనా చట్ట నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని సూచనాప్రాయంగా డీఎస్పీ నరేందర్ గౌడ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Toopran C I Rangakrishna, Narsapur C I John Reddy, Venkat Rajagoud, Ramayampet C I, Toopran S I, division పరిధిలోని ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కువ దూరం ఉంటుంది. దాన్ని మంచిగా క్లియర్గా కూర్చోబెట్టి assistant పిలిపించి దాన్ని మంచిగా footage clean చేసి చూస్తే అసలు ఈ దాబా దగ్గర వాడు లోపలికి పోలే. వాడు ఎన్నో తాగొచ్చి ఈ దాబా ముంగట పడ్డాడు. ఎన్నో తాగి తినొచ్చి ఈ దాబా మీద పడ్డందుకు అది ఆ ఫుటేజ్ కూడా పది లక్షల రూపాయలు తప్పించుకున్నాడు. ఒక్క రూపాయి కూడా కట్టలే. పది లక్షలు కడతా అని జమానత్ ఇచ్చిండు, కాగితం రాసి ఇచ్చిండు, నెల రోజులు వాయిదా పెట్టిండు, ఒక లక్ష రూపాయలు సావు ఖర్చులకు ఇచ్చిండు. తొమ్మిది లక్షలకి నెల రోజులు వాయిదా పెట్టిండు. ఇక ఆ ఒక్క డీసీసీ బ్యాంక్ దగ్గర ఉన్న ఫుటేజ్ మనకి తొమ్మిది లక్షలు, ఆ లక్ష రూపాయలు వేయలేదు కానీ ఈ తొమ్మిది లక్షల రూపాయలు తప్పినాయి. అందరం చూస్తే ఈ డాబా దగ్గర మంచిగా మన డాబా దగ్గర దిగిండు. దిగి ఆ లోపల భోజనానికి పోనీ వీడు బ్యాగ్ తీసుకొని దిగి వెనకాల ఎర్టిగా కారు ఎక్కిపోయిండు. వాడు పొద్దున వచ్చి ఏడ్చుకుంటూ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆడ పక్క ఉన్న రెస్టారెంట్లో ఉన్న కెమెరాలో ఎర్టిగా నెంబర్ పడ్డది. దాంతో మహారాష్ట్ర పోయి నాందేడ్ పోయి వాళ్ళని పట్టుకొచ్చినాం. ఐదుగురు దొంగలు దొరికారు దాంట్లో. అట్లా అంత ఉపయోగం ఉంటుంది. అట్లా మీకు మీ కౌంటర్లకి వెళ్ళి కొట్టవచ్చు, మీ వాళ్ళని ఏమైనా చేయొచ్చు, అట్లా చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ ఇంకోటి ఆ ఒంటి గంటకు రెండు గంటలకు తీసి ఉండడం వల్లనే అఫెన్స్ జరిగింది. గవర్నమెంట్ ఆర్డర్స్ పది గంటలకు బంద్ చేయాలి, కాకపోతే లెవెన్ ఓ క్లాక్ అన్నా బంద్ చేయండి. మీరు మరీ లేట్ నైట్ పెడితే ఇట్లా ఇబ్బందులు అవుతాయి, మళ్ళీ అఫెన్స్ కూడా ఎక్కువ అవుతాయి. మీరు దయచేసి లేకపోతే వాడి అవతారం చూస్తే అర్థమవుతుంది, వాని బట్టలకు వాని దగ్గర గోల్డ్ ఉన్నా ఏదైనా డబ్బులు ఎక్కువ ఉన్నా కూడా మనకు అర్థమవుతుంది వీడు ఏదో చేసిండని. అలాంటి వచ్చినప్పుడు ఫోన్ చేయండి. మెయిన్ ఏంటంటే సీసీ కెమెరాలు పెట్టండి. సీసీ కెమెరాలు పెట్టకపోతే మీకు చాలా నష్టం అవుతుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తా. నేను ములుగు ఎస్ఐ చేసినప్పుడు ఒంటిమామిడి దగ్గర ఒక దాబా ముంగట ఒకడు వాడిని చనిపోయిండు. క్షీరసాగర్ విలేజ్ అని చనిపోయిండు. చనిపోయిండు పొద్దున రాత్రి లేడు, పొద్దున్న వేసే వరకు మన దాబా ముంగట డెడ్ బాడీ ఉంది. సార్ ఎవరు మర్డర్ మర్డర్ అంటే మేము అడిగినాం. పోయేసరికి వాడు స్ట్రోక్ వచ్చి పడిపోయినట్టు అనిపించింది కానీ వాడు చంపేసి చంపేసారు అని చెప్పేసి వాళ్ళు బదనాం చేసింది. చూసి వాని బాడీని ఇట్లా బోరేసేసరికి కడుపులో నుంచి పప్పు, ఆ తిన్న అన్నం అంతా బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికి మాట ఇక్కడ ఎట్లా చంపిండు ఆ చెప్పురా అంటే అప్పుడు వాళ్ళు మళ్ళీ మాట మార్చి ఏం చెప్పారు, దాబా వాళ్ళు ఏదో ఫుడ్ పెట్టిర్రు, ఏదో ఫుడ్ పాయిజన్ చంపేసారు, దాబోలే దండ కట్టాలని చెప్పేసి కూర్చున్నారు. కదా మా దాబా నడవనీయలే, లొల్లి అయింది. ఊరు పక్కనే విలేజ్ కాబట్టి ఊరు అంతా వచ్చి కూర్చున్నారు, హైవే మీద కూర్చున్నారు.
ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మీలో అవేర్నెస్ కల్పించాలి ఫస్ట్. అసలు ఈ సీసీ కెమెరాలు, లిక్కర్ అలో చేయడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి, దాన్ని మీరు మీరు ఈ ఇష్యూస్కి సంబంధించి ఓన్ చేసుకున్నప్పుడు మాత్రమే రిజల్ట్స్ వస్తాయి. ఎంతసేపు పోలీస్ మీ మీద ఎన్ఫోర్స్ చేస్తూ, ఇన్సిస్ట్ చేస్తూ, ఫోర్స్ఫుల్గా మిమ్మల్ని చేపిస్తే రిజల్ట్స్ వస్తాయని నేనైతే అనుకోవట్లేదు. సీసీ కెమెరాల విషయం తీసుకుంటే మీరు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి సీసీ కెమెరాలు పెట్టగలిగితే అందరు కూడా మీ లోపల బయట బయట కూడా సింపుల్గా చాలామంది ఏం చేస్తారంటే సీసీ కెమెరాలు లోపల వాళ్ళ కౌంటర్ దగ్గర ఏదో కొంత ఏరియా కవర్ అయ్యేటట్టు పెట్టేసుకొని సీసీ కెమెరాలు ఉన్నాయి అని అనిపిస్తున్నారు. అట్లా కాదు. ఈ మన దగ్గర కొన్ని దాబాల మీద, హోటల్స్ మీద కంప్లైంట్స్, అలిగేషన్స్ వచ్చినాయి. ఇక్కడ గంజాయి తాగుతున్నారు, ఇక్కడ లిక్కర్ కన్జంప్షన్ చేస్తున్నారు. మీరు ఒకవేళ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఒకవేళ సీసీ కెమెరా ఉందనుకోండి మీ ఇన్సైడ్, మీరు బాజాబ్తా తీసి ఇది తప్పు అని మీరు ప్రూవ్ చేసుకోవడానికి మీకు ఒక మంచి ఎవిడెన్స్ ఉంటుంది, అదొకటి. అట్లనే సీసీ కెమెరాలు రోడ్డు కవర్ చేస్తూ పెట్టడం అవసరం లేదని మీరు అనుకుంటారు బేసిక్గా. కానీ ఒక బాధ్యత బాధ్యతాయుత పౌరులుగా మీకు అది ఉంది. ఎందుకోసం అనంటే మీరు పబ్లిక్తో మనము పబ్లిక్ వల్ల మనం బతుకుతున్నాం. పబ్లిక్ మీ దగ్గరకు వచ్చి బిజినెస్ జరిగితే మనం అదేవిధంగా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మనం పబ్లిక్కి రీపే చేయాలి. ఇప్పుడు మీరు ఒక సీసీ కెమెరా రోడ్డు వైపు పెట్టినాం అనుకు అనుకుందాం, ఒక దొంగతనం జరిగింది, ఆ సీసీ కెమెరా వల్ల ఒక దొంగ దొరికితే ఒక కుటుంబము కొన్ని కొన్ని లక్షల రూపాయలు రిటర్న్ తెచ్చుకోగలుగుతారు. అది మీకు ఇండైరెక్ట్గా మీకు ఆ వాళ్ళు వాళ్ళు పొందే ఆనందము, వాళ్ళు పెట్టే దీవెనలు అవి మీకు ఇండైరెక్ట్గా వస్తాయి. అది ఖచ్చితంగా ఎక్కడో దగ్గర రిటర్న్ అవుతుంది. మీరు జస్ట్ పెట్టే ఒక సీసీ కెమెరా. అదేవిధంగా ఒక యాక్సిడెంట్, ఒక యాక్సిడెంట్ని మనం చాలా సింపుల్గా తీసుకుంటాం. యాక్సిడెంట్ అంటే రోడ్డు మీద పోతుంటే ఒక మనిషి చనిపోయి ఉంటాడు, లేదంటే ఒక ఆయన రెండు కాళ్ళు ఇరిగిపోయి ఉంటాయి. బేసిక్గా మనం పోతాం, ఒక నిమిషం ఆగి చూసి వెళ్ళిపోతాం. కానీ చాలా డీప్గా వెళ్ళి చూస్తే ఆ కుటుంబం వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి ఏముంటుంది. ఆ రోజు ఒక టెంట్ వేసి ఒక రెండు వందల మంది జమ అయ్యి వాళ్ళ పిల్లలు అనాథలు అయిపోయి స్కూల్కి పోవాల్సిన పిల్లలు రేపటి నుంచి స్కూల్కు పంపించే పరిస్థితి ఉండదు. ఆ తల్లి వాళ్ళని ఎక్కడో పనికి పంపించాలి. అంటే చాలా సీరియస్ ఇష్యూ. యాక్సిడెంట్ అనేది ఒక కుటుంబాన్ని, ఒక జనరేషన్ వెనకకి తీసుకెళ్ళిపోతుంది. యాక్సిడెంట్ కాకుండా చూడడం ఒక ఎత్తు, యాక్సిడెంట్ అయిన తర్వాత మనం గనక ఆ సీసీ కెమెరా వల్ల ఆ బండి ఐడెంట్ చాలా హైవేలో చాలా కేసెస్లో అన్నోన్ వెహికల్స్ ఎక్కించి వెళ్ళిపోతుంటాయి. ఆ బండి ఐడెంటిఫై కాకపోతే ఆ కుటుంబానికి రావాల్సిన ఒక పది నుంచి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఆ కుటుంబం లాస్ అయిపోతుంది. అది చాలా పెద్ద వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది ఆ ఫ్యామిలీకి. మనం పెట్టే రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి మనం పెట్టే ఒక కెమెరా లేదా రెండు కెమెరాలు మనకు తెలియకుండా చాలా కుటుంబాలకి ఫైనాన్షియల్ పరంగా కానీ ఈ విధంగా ఆ, చాలా హెల్ప్ చేస్తుంది. దీన్ని ఒక పవిత్ర కార్యంగా
మనందరం ఒకటే టైంకి పని చేసాం అనుకోండి, అప్పుడు ఇంకా అందరికి కూడా సేమ్ ఉంటుంది. అట్లా కాకుండా ఒకరొక టైంకి పని చేసి ఒకరొక టైంకి పని చేస్తే వీళ్ళని చూసుకొని వాళ్ళు, వాళ్ళని చూసుకొని వీళ్ళు, అట్లా చేయడం వల్ల ఏమైందంటే పోలీసు వాళ్ళు చెప్పినప్పుడేమో క్లోజ్ చేస్తారు, మళ్ళీ పక్క జరిగిన తర్వాత ఓపెన్ చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. మీరు అందరు కూడా ఒక టైం, ఇప్పుడు సార్ చెప్తారు టైము, హైవే మీద ఏ టైము, లేదా టౌన్లలో ఏ టైము, ఇప్పుడు దాబాలు ఏ టైము, రెస్టారెంట్లు ఏ టైం అని చెప్పి గవర్నమెంట్ టైమింగ్స్ ఉన్నాయి. ప్లస్ ఒక పది నిమిషాలు అటు ఇటు కూడా సార్ దాన్ని చెప్తాడు. దాని ప్రకారం మనం అందరం ఒకే టైంకి పని చేసుకున్నట్లయితే ఎలాంటి ఇన్సిడెంట్స్ కావు. ఎందుకంటే ఈ అఫెండర్స్ అందరూ కూడా ఈ ఏదైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఉండదు, ఎక్కువ బయట బయట తిరుగుతారు, వాళ్ళు లేట్ నైట్ ఎక్కడొక్కడ తింటారు, ఎక్కడొక్కడ తాగుతారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మీ యొక్క
సేమ్. ఇప్పుడు మీరు అప్పటికి మీకు వచ్చే చిన్న చిన్న, మీకు పెద్దగా వచ్చే బెనిఫిట్ కూడా ఏముండదు. వాళ్ళ డిమాండ్ వల్లనో ఆ కొంత ఫుడ్ పోతుందనే ఉద్దేశంతో కొంతమంది లిక్కర్ అలో చేస్తున్నారు. ఆ లిక్కర్ అలో చేస్తున్నాం అంతవరకు బాగానే ఉంది, కానీ తర్వాత వాళ్ళు రోడ్డు మీద వెళ్ళి యాక్సిడెంట్లు వీళ్ళు చేయడము, లేకపోతే వీరు యాక్సిడెంట్కి గురి కావడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా చాలా ఫ్యామిలీ లాస్ అవుతాయి. దానివల్ల ఇది కూడా రిటర్న్ వస్తుంది. మనం మనం జర మన వల్ల ఏదైనా నష్టం జరిగితే అది కూడా రిటర్న్ వస్తుంది ఎక్కడో ఒక దగ్గర. మీరు బిజినెస్ లాస్ కావడమో ఏదో జరుగుతాయి. మనం చేసే ప్రతిదీ మంచి చెడు గుర్తుపెట్టుకోండి. మనం చేసే మంచి చెడు మనకు రిటర్న్ వస్తుంది. అది ఏ రూపంలో చేస్తే, మనం మంచి చేస్తే మంచి రిటర్న్ వస్తుంది, చెడు చేస్తే డైరెక్ట్ చేసినా ఇండైరెక్ట్ చేసినా అది కూడా రిటర్న్ వస్తుంది. కాబట్టి ప్రతిదీ కౌంట్ అవుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని దయచేసి మీరందరూ బాధ్యత తీసుకొని మీరు ఈ కెమెరాలు పెట్టేయడం కానీ, లిక్కర్ అలౌ లేదు అని చాలా స్ట్రిక్ట్గా చెప్పాలి. అవసరమైతే ఎవరన్నా మీ మీతో ఆర్గ్యూ చేస్తారు కొంతమంది, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, దీనివల్ల ఇట్లా ఉంటుంది, మాకు కూడా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఇష్యూస్ అవుతాయని మీరు మా మీద పోలీస్ మీద వేసైనా సరే
సబ్ డివిజన్ పరిధిలోని ఈ ధాబాలు, హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ యాజమాన్యాలతో ఈ మీటింగ్కి వచ్చేసిన అందరికీ కూడా మా తూప్రాన్ సబ్ డివిజన్ తరపున అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బిజినెస్ బాగా చేసుకోండి, at the same time legal side ఉండి చేసుకోండి. అట్లనే ఇంకొకటి, మాకు సంబంధం లేకపోయినా కూడా, పోలీస్కి సంబంధం లేకపోయినా కూడా ఇది మా ద్వారా సూచన ఏంటంటే, ఫుడ్ విషయంలో నేను నర్సాపూర్లో ఎస్ఐగా పనిచేసినప్పుడు నేను అన్ని హోటల్స్ చెక్ చేసినప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ హోటల్స్లో ఫ్రిడ్జ్ల్లో బూజు వచ్చిన కూరగాయలు ఉండే.
ఆ, చాలా నిన్నటి వస్తువుల్ని ఆ, కొన్ని ఈ రోజు వరకు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ కలపడము ఇట్లా చేసి ఉండే అప్పుడు. అంటే అన్నీ చే అందరూ చేస్తారని నేను చెప్పట్లేదు, కానీ ఫుడ్ విషయంలో కేర్ తీసుకోండి. ఎవరు చూడట్లేదు కదా అని అనుకోవద్దు, చూసే పవర్ ఒకటి ఉంటుంది అని మన అందరం నమ్ముతాం. అది ఏ మతమైనా ఏ కులమైనా ఒక పవర్ ఉంటుందని నమ్ముతాం కదా, ఆ పవర్ చూస్తూ ఉంటుంది. కాబట్టి మీరు మీ ఆత్మసాక్షికి లోబడి ఆ ఫుడ్ ఇచ్చే ఫుడ్ ఏదైతే ఉంటుందో అది ప్యూర్గా ఇవ్వండి, దాంట్లో ఎలాంటి అడల్ట్రేషన్ చేయొద్దు. అదేవిధంగా నిన్నటిది మొన్నటి ఫుడ్ను ఆ చిన్న లాస్ ఒకవేళ అయితే అవుతుండొచ్చు, లేదంటే ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేసి ఆ బెనిఫిట్ తీసుకోండి. అంతేగాని దాన్ని ఆ, ఆ ముందు వచ్చే వాళ్ళ కోసం పెట్టవు, వాళ్ళకి పెట్టవు, ఆ, వాళ్ళ హెల్త్ అప్పటికే హెల్త్ ప్రాబ్లం అప్పటికప్పుడు రాకపోయినా లాంగ్ రన్లో హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఒకటి దృష్టిలో పెట్టుకొని మీరు మీరు అవసరమైతే కొంచెం అమౌంట్ పెంచి తీసుకున్నా పర్లేదు, కానీ ప్యూర్ ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి ప్రజలకి మా తరపున విజ్ఞప్తి చేస్తూ మా డిఎస్పీ గారిని దీనికి స- దీనికి సంబంధించి డిఎస్పీ గారు ఇంకా పూర్తిగా వివరిస్తారు. సార్ని మాట్లాడుతుంది.
అంటే ఏరియా ఫస్ట్ టైం నేను ఈ ప్రాంతానికి రావడము, సో నేను మొత్తం అంతా కూడా కమిషనరేట్లలో పనిచేయడము, కమిషనరేట్ల వాతావరణం ఇదంతా కూడా చూసిన తర్వాత ఇక్కడ అంటే ఏ రకంగా పోలీసింగ్ మనం చేయాలి అన్న ఉద్దేశంతో ఒక వన్ మంత్ నేను అబ్జర్వ్ చేసిన తర్వాత కొన్ని విషయాల ముందు మేము పీస్ కమిటీ మీటింగ్స్ పెట్టినాము బక్రీద్ పండుగ సందర్భంగా. దాని తర్వాత ఇట్లా స్టేక్ హోల్డర్స్ వీళ్ళతోటి మీటింగ్ పెట్టడం this is the first time. So ముఖ్యంగా ముందు మీతోటి స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఏదైనా యాక్షన్ చేసే ముందు, చర్య తీసుకునే ముందు ముందు మిమ్మల్ని అవేర్ చేయాలి, మీకు మంచి చెడ్డ విషయాలు చెప్పాలి. మీ నోటీస్లో మీరు ఏదో ఒక మేము ఒక రూలు లేకపోతే ఆల్రెడీ ఉన్న రూల్సే, కొత్త రూల్స్ని మేము ప్రత్యేకంగా ఏమో ఇంపోజ్ చేసేది ఏం లేదు. ఆల్రెడీ చట్టంలో పేర్కొన్న రూల్స్, చట్టంలో ఉన్న విధి విధానాలనే మేము మరోసారి చెప్పడం జరుగుతుంది. సో అది అయినా చెప్పే ముందు ఒకసారి మీతో మాట్లాడి మీ వైపు నుంచి మా వైపు నుంచి ఉన్న విషయాలు తెలుసుకుందామని చెప్పేసి నేను ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తే మీ అందరికీ కూడా పోలీసులతోటి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అందరూ కూడా ఏమీ కామెంట్స్ అట్లాంటివి ఏం చేయట్లేదు. ఇది రెండు రకాలుగా ఉంటుంది, ఓపెన్గా చెప్తున్నాను. ఒకటి, పోలీసులతోటి దోస్తానా కొద్దిగా ఎక్కువ అయిపోయేసి మీకు అంటే మంచి చెడ్డ మాట్లాడుకోవడం ఒకటి ఉంటుంది. రెండు, నిజంగా కూడా పోలీసు మీ అంటే మీ పరిధిలో మీరు ఉంటారు, మా పరిధిలో మేము ఉంటాం. మీ పరిధిలో మీరు ఉండాలా, మీ పరిధిలో మీరు మీ సర్వీసెస్ మీరు చేయాలా. మా పరిధిలో మేము ఉండేసి మీ సర్వీసెస్ చట్ట పరిధిలో ఉండేటట్లు చూసుకుంటూ మీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి ఇబ్బంది కాకుండా, ఒక్క నిమిషం సారీ, ఇది ఈ రెండు విషయాలు మాత్రం నేను చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాను. ఒకటి, క్లోజింగ్ టైమ్స్, ఓపెనింగ్ టైమ్స్. ఎప్పుడు చేస్తున్నారు, ఎప్పుడు క్లోజ్ చేస్తున్నారు?
ఆ? ఎప్పుడు చేయాలా, ఎప్పుడు చేస్తున్నారు, ఇది చెప్పండి నాకు. మీరే ఓపెన్గా చెప్పండి. నేను అనేది ఏంటంటే దీంట్లోనే మనం ఏంటంటే ఒక పెద్ద మనుషుల ఒప్పందం చేసుకోబోతున్నాం. ఇప్పుడు ఒక పెద్ద మనుషుల ఒప్పందం చెప్తాను, క్లియర్గా చెప్తున్నాను నేను. నేను ఏంటంటే మీరు మాకు కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలి, పబ్లిక్ సపోర్ట్. మీరు మీన్స్ ఏంటంటే పబ్లిక్, మీరు లేని పోలీస్ అయితే లేదు కదా. We are for you. Police అనేది ఉన్నది ఎందుకు? పబ్లిక్ సర్వీస్ చేయడం కోసము, పబ్లిక్ కోసము. మేము we are public servants, ప్రజా సేవకులము. పోలీసులో ఉన్నది ఏంది? ప్రజా సేవకులం మేము. అంతేగాని ఆ, జులుం చేయడానికి ఉన్న సిస్టమ్ కాదు మాది. క్లియర్ క్లియరా మీకు? నేను చెప్తున్నాను, నేనైతే క్లియర్ ఈ విషయంలో మాత్రం. ఎట్ the same time మీరు ఏం చేస్తున్నారు, ఏ టైం, అది కూడా చట్ట పరిధిలోనే, చట్టాన్ని దాటి అతిక్రమించి చేయమని చెప్పట్లేదు నేను. టైమింగ్ ఏంది, ఎన్ని గంటలకు క్లోజ్ చేయాలి, ఎన్ని గంటలకు క్లోజ్ చేస్తున్నారు.
మా డాబా అయితే పది లోపల బంద్ చేస్తాం.
Right, okay, right, clear కదా. ఇంకెవరన్నా? చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. సరే, అంటే అక్కడున్న సిచ్యువేషన్స్, అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న శాంతి భద్రతలను కంట్రోల్ చేయడం కోసం అక్కడున్న ఆ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఒక రూల్ పెట్టేసినారు. ఆ రూల్ ప్రకారం వాళ్ళు అది ఫాలో అవుతున్నారు. మన దగ్గర ఉన్న పరిస్థితులు, మనకున్న ఆ, అంటే ఇక్కడున్న శాంతి భద్రతల దృష్ట్యా మనకు ఒక రూల్ ఉన్నది, దాన్ని మనం ఫాలో కావాలి, అంతేనా కదా? ఇప్పుడు ఎక్కడ ఆలోచిస్తున్నారు హైదరాబాద్లో ఇప్పుడు మనకు శిల్పారామం ఆ ఏరియాలో పోతే మనం నైట్ లైఫ్ అని చెప్పేసి లాస్ట్ టైం ఇంతకుముందు కూడా మనం ఏం చేసినాం, ఈటరీస్ అవన్నీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేసేటట్లు మనం చేసినాం. తర్వాత బార్ అండ్ రెస్టారెంట్స్ ఏవైతే ఉన్నాయో బార్ అండ్ రెస్టారెంట్స్ అవన్నీ కూడా మనకు కమిషనరేట్ ఏరియాలో ముఖ్యంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో బార్ అండ్ రెస్టారెంట్స్ వీకెండ్స్కి వచ్చే వరకు ఆ వీకెండ్స్లల్లా వాళ్ళకు టైం అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. క్లియరా? థర్టీ ఫస్ట్ జనవరి వస్తుంది మనకు, థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తుంది, వైన్ షాపులు బార్ షాపులకు సంబంధించిన టైం అనేది ఎక్స్టెండ్ అవుతుంది. అది గవర్నమెంట్ ఆ కాన్ఫిడెన్స్ తర్వాత దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని ఏదైతే రూల్ ఉందో దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఇది పక్కా అర్థం ఉండాలి. సో అందరు కూడా ఈ క్లోజర్ టైం ఏదైతే ఉందో ఆ క్లోజర్ టైము పదకొండు గంటలు యాక్చువల్గా చెప్తున్నాను. Eleven, that's okay, eleven ఓ క్లాక్కి, ఎందుకంటే రూరల్ ఏరియా కాబట్టి, రూరల్ ఏరియా కానీ మనకు హైవే ఉన్నది. సరే, మీరందరూ కూడా కన్సిడర్ చేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే eleven thirty you take last order. Eleven thirty, eleven అని చెప్పినాను, లెవెన్ థర్టీ లాస్ట్ ఆర్డర్లు అట్లా ఏమైనా ఉంటే తీసేసుకొని ప్రిపరేషన్ ఉంటుంది. క్యా సింగ్ సాబ్, రూరల్ ఏరియా కాబట్టి రూరల్ ఏరియాను దృష్టిలో పెట్టుకొని మనకు రూల్స్ ఉంటాయి. రూరల్ ఏరియాకు తర్వాత మిగతా ఏరియాలలో అది తేడా ఉంటుంది, అన్నీ కూడా ఒకే రకంగా మనకు ఉండవు. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. రూరల్ ఏరియా ఉంది కంప్లీట్గా, నీకు లోపల ఉంది, వెల్దుర్తో లేకపోతే ఇంకెక్కడో ఇంటీరియర్ ప్లేస్లో ఉంది. ఇంటీరియర్ ప్లేస్లో లెవెన్ క్లోజ్ చేయాల్సిందే.
అంత తర్వాత రావద్దు. ఎందుకు మేము ఇంత ఎందుకు పడుతున్నాం, మేము ఎందుకు వెనకబడాల్సి వస్తుంది, ఎందుకు టైమింగ్ మీద మేము ఫోర్స్ చేయాల్సి వస్తుంది, ప్రెజర్ చేయాల్సి వస్తుంది అంటే దీనివల్ల మనము ఎక్కువ మనం స్కోప్ ఇచ్చినట్లయితుంది. ఒకదానికి దీనికి మల్టీప్లయర్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక చర్య అది మిగతా చర్యలు అనేక చర్యలకు దారి తీస్తుంది. వీనికి నువ్వు అవకాశం ఇచ్చినావు, పన్నెండు గంటల దాకా లేకపోతే ఒంటి గంట దాకా రెండు గంటల దాకా పోతుందని చెప్పేసి బేఫికర్గా వస్తాడు. ఇంతకుముందు ఎస్ఐ గారు సిఐ గారు చెప్పినట్లు ఏంటంటే ఎవడో అఫెండరు నేరం, మన అల్టిమేట్ పోలీస్ లక్ష్యం ఒకటే ఒకటి, నేరాలను శాంతి భ- నేరాలను నియంత్రించడము, శాంతి భద్రతలను సంరక్షించడము అంతే. సో నేరాలను నియంత్రించాలి అంటే నేరగాళ్ళు ఏంటంటే రోడ్ల మీద ఏంటంటే బలాదూరుగా తిరిగి వానికి ఒక షెల్టర్ లాగా ఉంటుంది, ఒక కవర్ లాగా ఉంటుంది. ఇప్పుడు నీకు వాడు హోటల్ వచ్చి తింటుంటాడు, వాడు దొంగతనం చేస్తాడు, ఆ తూప్రాన్ల టక్కున కొట్టేస్తాడు, లేకపోతే మొన్న వెల్దుర్తిలో కొట్టినట్లు ఏంటంటే వాడు ఎక్కడో ఒక దగ్గర జ్యువెలరీ షాపు లేకపోతే ఏదో ఒకటి కొట్టేస్తాడు, ఏదో ఒక అఫెన్స్ చేస్తాడు, వచ్చేసి హోటల్ హోటల్లో కూర్చొని తింటుంటాడు. అంటే ఒక కవర్ తీసుకుంటాడు వాడు. అంటే ఏం చేస్తున్నా అంటే సార్ నేను కస్టమరు, నేను భోజనం చేసి పోతున్నా సార్ అన్న కవర్ తీసుకుంటాడు. సో ఎవడికి అనుమానం రాదు, గుంపులో కలిసిపోతాడు. అంతకుముందు ఇంతకుముందు సిఐ గారు చెప్పినట్లు ఇఫ్ లెవెన్కి క్లోజ్ చేసినారు, ఎక్కడ ఉండదు, నిర్మానుష్యంగా ఉంటుంది. రోడ్ల మీద లెవెన్ తర్వాత నేరాలు జరుగుతుంటాయి, మిడ్ నైట్ నేరాలు జరుగుతుంటాయి. రోడ్డు మీద ఎవడైనా కనబడితే పోలీసులకు ఏమనిపిస్తుంది, వీడు బయట తిరుగుతున్నాడు అంటే వీడు దొంగ, లేకపోతే ఇంకేదైనా నేరస్తుడు అనిపిస్తుంది. లేకపోతే మిగతా వాళ్ళకి అవకాశం లేదు కదా, స్కోపే లేదు కదా. మరి ఎట్ the same time మరి మీ బిజినెస్ కూడా నడవాలి కదా. సో దీన్ని బ్యాలెన్స్ చేయడం కోసము మనం ఏం చెప్తున్నామంటే లెవెన్ ఏదైతే ఉందో లెవెన్ థర్టీ వరకు మీరు లెవెన్ థర్టీ లాస్ట్ ఆర్డర్లో మీరు తీసుకోండి. ఆ తర్వాత ట్వెల్వ్కి ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి. ఇంకొకటి స్ట్రిక్ట్గా చెప్తున్నా, ఎట్టి పరిస్థితిలోనూ ఎట్టి పరిస్థితిలోనూ దీనైతే నేను అసలు అలో చేయను. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆల్కహాల్ని మీ దగ్గర అలో చేయొద్దు, బూజింగ్ ఎట్టి పరిస్థితుల్లో అలో చేయొద్దు. ఓపెన్ సిట్టింగ్ కానీ లేకపోతే సిట్టింగ్ ఇంతకుముందు మీరు చెప్పినారు అంటే పోలీసులకు తెలిసి వాళ్ళ నోటీస్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందరికీ ఉన్నదని నేను ఎవరి మీద నేను ఆరోపణలు చేయట్లేదు, లేకపోతే ఇంకేమో చేయట్లేదు. నేను క్లియర్గా చెప్తున్నా, మా వాళ్ళకి చెప్పినాను, నేను మీకు చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో I'm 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 not allowing any sitting or any liquor in any dhaba or hotel. ఇది దృష్టిలో పెట్టుకోండి మీరు. దీనికి మాకు చట్టంలో ఉంది, సిఆర్పిసిలో ఒక వన్ థర్టీ త్రీ అని సెక్షన్ ఉంది, ఇప్పుడు వన్ ఫిఫ్టీ టూ అని చెప్పేసి ఒక సెక్షన్ ఉంది. దీని ప్రకారం అట్లాంటివి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఏదైనా ధాబా కానీ ఏదైనా హోటల్ కానీ ఏదైనా పాల్పడితే ఆ ప్రెమిసెస్ని మేము క్లోజ్ చేయొచ్చు, సీజ్ చేయొచ్చు. నీ దాంట్లో ప్యాకెట్ ఆడిచ్చినా, నీ దాంట్లో మందు తాగిచ్చినా ఒకవేళ, ఎందుకంటే you are not allowed to Allow liquor. ఎవరు లిక్కర్ అలో చేయాలా? ఆయన బార్ అండ్ రెస్టారెంట్ ఉన్నాడు కదా, ఆయన అలో చేయాలి. సో అనాథరైజ్డ్లో నువ్వు అలో చేసినట్లు అయిపోతుంది. కాబట్టి నీ కార్యకలాపాలు నువ్వు ఏదైతే చేస్తున్నావో దాన్ని నేను సీజ్ చేసే అధికారం మాకుంది. సీజ్ చేస్తాం. ఊరికే చెప్పడం, కేసు పెట్టడం కాదు. ఏదో పెట్టి కేసు బుక్ చేసేసి ఫోటో కొట్టుకొని పెట్టి కేసు కాదు. జస్ట్ ఒక రెండు మూడు కేసులు చేసేసి కంప్లీట్ ప్రెమిసెస్ని సీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరమా అది? అవసరమా? భోజనం పెట్టు, నీకు ఏది ఉంటే, నీ చాయ్ బండి ఉంటే చాయ్ తాపు, భోజనం ఉంటే మంచి భోజనం పెట్టు. ఇంతకుముందు సీఐ గారు చెప్పినట్లు మంచి ఫుడ్ పెట్టు, కావాల్సిన రెండు రూపాయలు ఎక్కువ తీసుకో అని చెప్పినారు. అది it's up to you. Quality food ఇచ్చేస్తే ఎవడైనా నీకు వస్తాడు. ఆ క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ ట్రీట్మెంట్ ఇచ్చినారనుకో ఎవరైనా వస్తారు, చేస్తారు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటిదాకా జరిగింది ఏదో జరిగింది, నేను దాని గురించి నేను మాట్లాడట్లేదు, నేను దాన్ని అడగట్లేదు. సో మీరు పోలీసులకు తెలిసి నడిపించవచ్చు, తెలియక నడిపించవచ్చు, కానీ ఇప్పటి నుంచి మాత్రం, ఈ క్షణం నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ ధాబా కానీ ఏ హోటల్ కానీ మీరు లిక్కర్కి ఎట్టి పరిస్థితుల్లో అలో చేయొద్దు. ఇది రెస్పాన్సిబిలిటీ, బాధ్యత కాదు, ఇది మీ కర్తవ్యం అని చెప్తున్నాను. బాధ్యతకు కర్తవ్యానికి డిఫరెన్స్ ఉంటుంది. బాధ్యత అనేది మోరల్ రెస్పాన్సిబిలిటీ, అంటే నైతికంగా నువ్వు ఫీల్ అవుతావు, నువ్వు చేయి, నువ్వు ఆ పని చేసినా చేయకున్నా నిన్ను ఎవడు అడిగేటోడు ఉండడు. కానీ నీ డ్యూటీ అన్నామనుకో అది నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే, ఇక నీకు తప్పించుకోవడానికి లేదు. ఇది నేనేం చెప్తున్నాను, మీ డ్యూటీ లాగా చెప్తున్నాను నేను. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో మీరు లిక్కర్కు అలో చేయొద్దు. లాస్ట్ టైం నేను ఏప్రిల్లో వచ్చిన కొత్తనే చూస్తే ఎన్ని యాక్సిడెంట్లు, ఎంతమంది చచ్చిపోతున్నారు అసలు. ఒక్క చేగుంట పోలీస్ స్టేషన్ పరిధిలోనే పన్నెండు మంది చనిపోయినారు యాక్సిడెంట్లో. ఎంత బాధ అనిపిస్తుంది. నర్సాపూర్లో ఒకటే యాక్సిడెంట్లో ముగ్గురు చనిపోయినారు. నేను సిఐ గారు ఆ రోజు ఒక వల్లూరు పోయేసి అక్కడ ఒక ఇన్సిడెంట్ అటెండ్ అయ్యేసి మేము నేను వస్తున్నాను, పోలీస్ స్టేషన్కి వస్తున్నాను. వడియారం చౌరస్తా దగ్గర జస్ట్ రోడ్ క్రాస్ చేస్తుంటే ఇద్దరు చనిపోయినారు, భార్యాభర్తలు ఇద్దరు చనిపోయినారు. మళ్ళీ రీసెంట్గా ఇద్దరు భార్యాభర్తలు నిజామాబాద్ పోతున్న వీళ్ళు ఆ భార్యాభర్తలు కాళ్ళ ఇక్కడ వాళ్ళిద్దరు చనిపోయినారు. ఎంత విపరీతంగా అవుతుంది అంటే అందరికీ తాగడంతో అవుతున్నారని కాదు, కానీ తాగడం వల్ల కూడా ఎక్కువ జరగడానికి అవకాశం. ఎవరైనా ఏమైనా చేసినా నీ కెమెరా కన్ను అనేది నేను కాపాడుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవాలా. ఇది కూడా మేము నోటీసులు సర్వ్ చేస్తున్నాం అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్, మీరు మీతో పాటే కాకుండా మిగతా ఎక్కడెక్కడైతే నేను చెప్పిన ఈవెన్ ఫ్యాక్టరీస్, చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అవన్నిటి కూడా మేము we are going to serve all notices. అందరు కూడా కెమెరాలు పెట్టుకోండి అని చెప్తాం. పెట్టుకోకుండా ఏం చేస్తాం అన్నది తర్వాత విషయం. కానీ మా బాధ్యత ఏంటంటే ఇప్పుడు మీరు మీకు ఇక్కడ యాక్ట్ ఒకటి ఉంది అనమాట, పబ్లిక్ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ఒకటి ఉంది. ఆ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారము ఖచ్చితంగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ అంటే ఒక ఒక ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పేసి దాన్ని ఒక డిఫైన్ చేసింది అనమాట. అది సూపర్ మార్కెట్ కావచ్చు, లేకపోతే హోటల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, లేకపోతే స్కూల్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉండొచ్చు. ఒక వంద మంది గుమిగూడే ప్రదేశం ఉంది అనుకో, దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ కింద దాన్ని నోటిఫై చేస్తారు, అది ఎస్టాబ్లిష్మెంటే. దాని ప్రకారం ఖచ్చితంగా ముప్పై రోజుల బ్యాకప్ ఉండేలాగా సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకోవాలి. సీసీ కెమెరాలు ఏ రకంగా ఉండాలో స్పెసిఫికేషన్స్, నువ్వు ఏదో నేను పెడతా సీసీ కెమెరా అంటే కూడా కుదరదు. దానికి ఒక సర్టన్ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. అంటే ఒక టూ మెగా పిక్సెల్ కెమెరా ఉండాలి, దానికి ఏంటంటే బుల్లెట్ కెమెరా అంటే మనకు ఆ స్పెసిఫికేషన్స్ ఉంటాయి. ఎందుకు ఆ స్పెసిఫికేషన్స్ ఉంటాయి అంటే అవి ఖచ్చితంగా ఆ కెమెరాలు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అంటే వచ్చేదారి పోయేదారి ఈ రెండింటిని కవర్ చేస్తూ ఆ కెమెరాలు ఉండాలి. సో ఇది పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారము ఇది ఉంది, ఆ స్పెసిఫికేషన్స్ కూడా ఉన్నాయి. సో దాని ప్రకారం ఖచ్చితంగా ఎంట్రీ ఎగ్జిట్లు కవర్ అవుతూ మీరు కెమెరాలు పెట్టుకోవాలి. ఇది కూడా బాధ్యత కాదు, ఇది కూడా మీ కర్తవ్యము, మీ డ్యూటీ అని చెప్తున్నాను. దానికి సంబంధించి బోలి.
మా దగ్గర మా.